రాహు దశ స్టార్ట్ అవుతుంది యాభై నుంచి యాభై సంవత్సరాల నుంచి.
అరవై ఎనిమిది.
రాహు దశ అంటే పద్దెనిమిది సంవత్సరాలు, అంటే అరవై ఎనిమిది సంవత్సరాలు మీకు వచ్చే వరకు రాహు దశ. ఈ రాహు దశలో ఏమవుతుందంటే ఇంకా ఏ పని చేసినా కాకపోవడం, ఏడికి పోయినా కానీ పని ఫెయిల్ అవుతుంది, ఏం చేద్దామన్నా ముందరికి రారు. ఇంకా అతను చేసే బిజినెస్లో కానీ పనిలో కానీ ఇబ్బందులు వస్తుంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చిన వ్యక్తి పిల్లల పెళ్ళిళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేసే వయసు, అతను పుట్టిన పిల్లల పెళ్ళిళ్ళు అంటే పెళ్ళిళ్ళు చేద్దాం అనుకున్నా, లేదా ఏదైనా బిజినెస్ కొత్త స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఏదైనా పని మీద వెళ్దాం అనుకున్నా, రోజు రేపటికి వాయిదా పడుతుంది, రోజు రేపే. అరే ఏం చేద్దామా కూడా ఏ పనులు కావట్లేదు, ఏమవుతుంది ఏమవుతుందని ఇబ్బంది పడుతుంటారు. అయితే ఇది ఏం చేయాలంటే రాహుగ్రహానికి సంబంధించిన గోమేధికము ఐదు క్యారెట్లు కుడి చేయి మధ్య వేలుకు ధరించాలి. ఇది మగ పిల్లలు అయితే కుడి చేయి మధ్య వేలు, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వేలు ధరించాలి. ధరిస్తే ఏమవుతుందంటే ఈ రాహు దశకు సంబంధించిన కష్టాలు, ఇబ్బందులు, ఈ పనులు కాకపోవడం ఇవన్నీ పోయి మంచిగా అవుతుంది. ఎప్పుడైతే మనకు దశ నడుస్తుందో దశ స్టోన్ కంపల్సరీ రిక్వైర్మెంట్ అన్నట్టు ఆ స్టోన్ పెట్టుకోవాలి.